సుమతి, పాతమాగులూరు సుమతి. దివి భానుప్రసాద్ కామేపల్లి, దివి భానుప్రసాద్ కామేపల్లి 23,000. షర్మిల, వైకంటి షర్మిల కొమ్మాలపాడు, వైకంటి షర్మిల కొమ్మాలపాడు 25,000. వైకంటి నాగూర్బి కొమ్మాలపాడు 40,000. పరిటాల నాగప్రియ కుందూరు, పరిటాల నాగప్రియ కుందూరు 1,23,144 కుందూరు 40,926.
మీ చెక్ వెనక్కి జాగ్రత్త.
షేక్ మౌలాలి, షేక్ బీబీజాన్, మీరు బీబీజానా? వైదన ఆంజనేయులు, ఏలూరి రామాంజనేయులు 334. వెంకటరత్నం ఉప్పుమాగులూరు, వెంకటరత్నం ఉప్పుమాగులూరు, ఉప్పుమాగులూరు 65,000. కల్పనారాణి ఉప్పుమాగులూరు. వెంకటరమణమ్మ ఎస్ఎల్ గుడిపాడు, వెంకటరమణమ్మ ఎస్ఎల్ గుడిపాడు వెంకటరమణమ్మ
ఉన్నారా? మీరమ్మా వెనక చెక్కు ఉంది, జాగ్రత్త.
కొణిదెన 25,000.
చూడమ్మా.
షేక్ ఎమ్మడి, షేక్ ఇమాంబి కొణిదెన 45,350.
ఏమా మీరుందా?
షేక్ ఇమాంబి.
పిలువు, తీసుకో. నీ మనుషులు నువ్వు దగ్గర పెట్టుకో. మీ ఊరు
సుశీల, మక్కిన సుశీల కొప్పెరపాడు, మక్కిన సుశీల.
ఇటు కూర్చోండి.
తిమోతి కొమ్మినేని వారిపాలెం, తిమోతి కొమ్మినేని వారిపాలెం 25,795.
చిన్నగా
కొణిదెన చంద్రశేఖర 378.
వెనక చెక్కు ఉంది, జాగ్రత్త.
చూడండి, దాన్ని చూడండి.
కందుల బైరాగి, కందుల బైరాగి, కందుల బైరాగి కొప్పరిపాలెం 30,000. కోటా శివమ్మ, కోటా శివమ్మ 1,45,000. కోటా శివమ్మ కొప్పరిపాలెం 1,45,000. ఏసమ్మ.